Pathuri వీధికి రావడం అనేది నిజంగంటే నాకు పాత రోజులు గుర్తొస్తున్నాయి. శోభమ్మ ఇక్కడే పుట్టి పెరిగింది. ఈ ప్రాంతం, ఈ చుట్టుపక్కల అంతా కూడా ఆమెను ఎత్తుకొని తిరిగిన వాళ్ళే. నేను కూడా పుట్టిన తర్వాత ఇక్కడే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా తాత వాళ్ళ ఇంట్లో ఎక్కువ పెరగడం జరిగింది. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఎంతో మంది నన్ను కూడా ఎత్తుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు.
మేమంతా ఎత్తుకొని తిరుగుతామే.
అదే అదే. సో వీళ్ళందరినీ, సరే సరే సరే, వీళ్ళంతా కూడా మళ్ళీ శోభమ్మని గుర్తు చేసుకొని కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఆమెను తలుచుకొని ఈరోజు నిజంగా బాధపడుతున్నారంటే, శోభమ్మ ఈ ప్రాంతంలో కేవలం ఇక్కడే కాదు, వీళ్ళు కళ్ళారా చిన్నప్పటి నుంచి చూశారు కాబట్టి ఆ ఆప్యాయత ఇంకా వాళ్ళ కళ్ళల్లో కనపడుతుంది.
మాట్లాడి.
తప్పకుండా ఈసారి శోభా నాగిరెడ్డి గారు ఏ విధంగా అయితే ఆళ్ళగడ్డనే కాకుండా రెండు రాష్ట్రాల్లో తెలిసేలాగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా రాజకీయంగా ఎదిగినారో, వీళ్ళందరి ఆశీర్వాదాలతో మళ్ళీ నేను కూడా ఆ విధంగానే కష్టపడి ఈరోజు నేను కూడా ఎదగడానికి వీళ్ళందరూ కూడా నాకు సహాయపడతారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరూ చనిపోయినారు, శోభమ్మ, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు చనిపోయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని కష్టాలు పడినామో, ఈ ప్రాంతము అభివృద్ధి చేయడానికి ఎంత మందితో కొట్లాడుతున్నామో, ఎన్ని కేసులు వేయించుకుంటామో మాకే తెలుసు. కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా తప్పకుండా నా వాళ్ళు, నా ప్రజలు బాగుండాలా, నన్ను నమ్ముకున్న వాళ్ళు బాగుండాలని చెప్పి ఈరోజు మేము కూడా కష్టపడుతున్నాము. ఆ కష్టాన్ని గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా మా తరపున ఉండి మాకు ఓటేసి గెలిపిస్తే నేను ఎమ్మెల్యే అయినట్టు కాదు, ఈ ప్రాంతంలో ప్రజలు ఎమ్మెల్యే అయినట్టు. వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళకి ఇల్లు వస్తాయి, వాళ్ళు పెన్షన్లు వస్తాయి, వాళ్ళు సంతోషంగా ఉండడానికి తప్పకుండా నేను కూడా కృషి చేస్తానని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను. ఇక్కడ ఎంతో మంది దౌర్జన్యాలు చేస్తున్నారు, ఎంతో మందిని భయపడిస్తున్నారు. ఈ ప్రాంతంలో శోభమ్మ పుట్టిన పెరిగిన ప్రాంతంలో కూడా బయటకు వచ్చి మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయకూడదని చెప్పి చాలా మందిని భయపెట్టారు. గతంలో భయపెట్టారు, కానీ ఇప్పుడు భయపడే పరిస్థితి ఎవరు కూడా కనిపించట్లేదు. ధైర్యంగా ముందుకు వస్తున్నారు. మాకు పనులు జరగలేదు, మాకు పనులు చేయలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మేము ఎందుకు ఓట్లు వేయకూడదని చెప్పి ఈరోజు వాళ్ళు ప్రశ్నించే స్థాయికి వచ్చారంటే మీరు ఏ పని కూడా చేయలేకపోయినారు ఈ ప్రాంతంలో అని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తప్పకుండా తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ప్రతి ఒక్కరు కూడా ఎగరేయడానికి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు ఓట్లు వేయాలని చెప్పి వేచి చూస్తున్నారు. తప్పకుండా వాళ్ళందరికీ సమాధానం చెప్తాను. ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే కష్టాలు పెట్టారో వాళ్ళందరికీ తప్పకుండా ప్రజలు నా తరపు నుంచి, నా తల్లిదండ్రుల స్థానంలో ప్రజలందరూ కూడా ఉండి వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.